మేడం, సేల్స్ పర్సన్స్ అంటే ఏజెంట్స్ అంటే కేవలం వాళ్ళు ఆ ప్లాట్ అమ్మేసి వెళ్ళిపోవటమైనా ఇంకా తర్వాత బాధ్యత ఉండదా? అంటే చాలామంది ఏంటంటే ఆ కమిషన్ కోసమో ఏదో కస్టమర్స్ని చెప్పిన ఆఫర్స్ కావచ్చు, కంపెనీ ఇచ్చిన కొన్ని చెప్పేసి అమ్మేసి వెళ్ళిపోతుంటారు. దాని బాధ్యత అయితే ఉండదా? చాలా వరకు ఏంటంటే ఏదో సేల్స్ అమ్మటి వరకే చూసుకుంటున్నారు కానీ కస్టమర్కి కంపెనీకి మధ్యలో వారధిగా ఉన్నామని చెప్పి చాలా తక్కువ మంది ఆలోచిస్తూ ఉంటారు.
అవును. అవునండి.
వాళ్ళు ఎలాంటి మార్పు రావాలంటే ఏం చెప్తారు?
వాళ్ళు ఖచ్చితంగా మారాలండి. అది నేను ఇందాక చెప్పినట్టుగా ఒక ఇన్వెస్టర్ హార్డ్ మనీని మనం ఇన్వెస్ట్మెంట్ చేయిస్తున్నాము. మంచి వీళ్ళు సెలెక్ట్ చేసుకోవటమే ఒక మంచి కంపెనీ, రెరా సర్టిఫైడ్ ఏజెంట్ దగ్గర ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అండి. నేను నా చెప్పే సజెషన్ ఏంటంటే, ఎవరిని పడితే వాళ్ళని నమ్మి ఇన్వెస్టర్స్ కూడా ఏది చెప్తే అక్కడ, ఎవరు ఆఫర్స్ ఇస్తే అక్కడ కాకుండా ఒక మంచి అప్రూవ్డ్ ఉన్నటువంటి లేఅవుట్స్, మంచి పర్సన్ కూడా ఒక ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి పర్సన్, అతనికి ఎంత ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, కనీసం ఇయర్స్ ఎక్స్పీరియన్స్ లేకున్నా అవగాహన ఎంత ఉంది,
ఎస్, అవగాహన, ఎన్ని మంచి ప్రాజెక్టులు చేశారన్న.
ఏమి చేశారు వాళ్ళు, ఏ వాళ్ళు చెప్తున్న దానికి అక్కడ కనపడిన దానికి ఎంత పర్ఫెక్ట్గా ఉంది, ఏదో తొందర పెట్టారని డబ్బులు కట్టడం కాకుండా అక్కడ ఉన్నటువంటి ఎమ్యూనిటీస్ అన్నీ కూడా చెక్ చేసుకొని, ఈవెన్ ఇప్పుడైతే మనకు రెరా వచ్చిన తర్వాత మార్టిగేజ్ ప్లాట్స్ చేయటం జరుగుతుందండి. లేఅవుట్స్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ మార్టిగేజ్కి వెళ్ళిపోతుంది. ఆ మార్టిగేజ్ ఎన్ని ఇయర్స్లో రిలీజ్ చేస్తారనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో అవన్నీ చెక్ చేసుకొని వీళ్ళు తీసుకెళ్తే బాగుంటుంది ఇన్వెస్టర్స్ దగ్గరికి. అండ్ వీళ్ళు కూడా ఒక అవేర్నెస్తో ముందుకెళ్తే కెరియర్ పరంగా బాగుంటుంది. అమ్మాలంటే ఒకటి రెండు అమ్మొచ్చండి, ఒకటి రెండు అమ్మితే కెరియర్ కాదు కదా. డ్రీమ్స్ ఏం ఫుల్ఫిల్ అవ్వవు, లిటిల్ బిట్ ఆఫ్ అమౌంట్ వస్తుంది, దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు. కానీ ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ఎదగాలంటే మాత్రం మంచి కంపెనీతో అసోసియేట్ అవ్వండి, ప్రాపర్ నాలెడ్జ్తో వెళ్ళండి. మీరు తీసుకెళ్ళే మిమ్మల్ని చూసే ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్ చేస్తుంటారు, అంటే ఎవరైతే మార్కెటింగ్ పర్సన్ ఉన్నారో వాళ్ళని చూసే వస్తారు. కాబట్టి మంచి నాలెడ్జ్ అండ్ అవేర్నెస్, గవర్నమెంట్ తీసుకొచ్చే ప్రాజెక్ట్స్ ఏమున్నాయి ఎవ్రీడే అప్డేటెడ్గా ఉండాలండి.
మీరు చాలా విషయాలు ఉన్నది ఉన్నట్టు చాలా సూటిగా చెప్తున్నారు. మీరు మీరే సేల్స్ మార్కెటింగ్లో ఉన్నారు, ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నారా, లేదు మన దగ్గర నుంచి ఎవరైతే ప్రాపర్టీ ఇన్వెస్ట్ చేశారో వాళ్ళు ఎవరూ మోసపోకూడదు, ఫ్యూచర్ మనతో వాళ్ళతో జర్నీ ఉండాలని చెప్పి మీరు ముక్కుసూటిగా మాట్లాడుతున్నారంటే
అవును అవును. యాక్చువల్లీ ఏంటంటే అండి, నేను ఇప్పించేటువంటి ఇన్వెస్టర్ హండ్రెడ్ పర్సెంట్ అండి,
ఇది నిజం చెప్పాలి. మీరు మార్కెటింగ్లో ఉన్నారు కాబట్టి, కొన్ని లక్షల మంది కెమెరాలు చూస్తున్నారు కాబట్టి మీరు నిజం చెప్పాలి.
నేను హండ్రెడ్ పర్సెంట్ ఇప్పటివరకు మాట్లాడిందంతా నిజమే అండి. నేను ఎప్పుడు కూడా నా ఇన్వెస్టర్ని ఒక ప్రొఫెషనల్ ఫ్రెండ్లా ట్రీట్ చేస్తాను. నేను ఇచ్చేటువంటి ఏదైనా ముక్కుసూటిగానే వాళ్ళకి సరి అయినటువంటి ప్రాజెక్ట్ మనం అందించాలి. నే అందుకే నేను అన్నా, నేను ఒక ఇన్వెస్టర్గా ఏదైతే ఆలోచిస్తున్నానో అలానే నేను సేల్స్ చేయటం జరుగుతుంది. నేను ఒక చిన్న టిప్ చెప్తానండి మార్కెటింగ్ పర్సన్స్కి. మీరు సైట్ చూసేటప్పుడు ఇన్వెస్టర్లా చూడండి. ఎక్కడ మీరు ప్లాట్లు సేల్ చేయాలన్నా నేను నా హ్యాండ్ బ్యాగ్లో ఉన్న డబ్బుల్ని టేబుల్ మీద పెడతానా లేదా, ఒక ఇన్వెస్టర్లా ట్రీట్ చేయండి. సో సేల్స్ చేసేటప్పుడు అంటే ఆ ల్యాండ్ మీరు అమ్మాలన్నప్పుడు ఓనర్లా అమ్మండి.
సో నేను అలానే సేల్ చేస్తానండి. నా ఇన్వెస్టర్కి ఇంత ప్రాబ్లం కూడా రావడానికి లేదు. వాళ్ళతో నెక్స్ట్ నా జర్నీ అనేది కంటిన్యూషన్ కావాలి. ఎక్కడ ఉన్నా వాళ్ళు ఎప్పుడు ఇన్వెస్ట్ చేయాలన్నా ఫలానా రాజేశ్వరి గారు మేము ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నామండి, ఎక్కడ కొనమంటారు అని వాళ్ళు ఫోన్ చేసి అడిగే విధంగానే నా సర్వీసెస్ ఉండాలండి. నేను డాక్యుమెంట్స్ కూడా రండి ఆఫీస్కి వచ్చి మీ డాక్యుమెంట్స్ వచ్చాయి తీసుకెళ్ళండి అని నేను చెప్పనండి. నేను ఇంటి వరకు వెళ్ళి ప్రతి కస్టమర్కి వాళ్ళకు ఒక ఆడపడుచుకు డాక్యుమెంట్ అయితే ఎలా ఇస్తారు, ఇంటి తల్లిగారి ప్రాపర్టీని ఇచ్చేటప్పుడు ఒక ఆడపడుచుకు ఎలా ఇస్తారో అలాంటి సర్వీసెస్ అనేది మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంటికి వెళ్ళి డాక్యుమెంటు విత్ స్వీట్ బాక్స్ వాళ్ళకు ఒక షాలు తోటి డాక్యుమెంట్ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అంత అంటే నేను ప్రతి ఒక్కరికి చెప్తాను అనమాట, ల్యాండ్ ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఇన్వెస్టర్కి మీ డాక్యుమెంట్ పువ్వుల్లో పెట్టి తీసుకొచ్చిస్తాను అని. ఆ మాట కట్టుబడి కస్టమర్ ఎంత దూరం ఉందన్నా విత్ మా టీంతో సహా మేము వాళ్ళ ఇంటి దాకా వెళ్ళిస్తామండి.
సెవెన్ ఇయర్స్ బ్యాక్ రాజేష్ గారి ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది?
ఫ్యామిలీ మెంబర్స్
అంటే మీ బంధువులు మొత్తం అంతా కలుపుకొని
బంధువులు అందరూ కలిపి ఒక హండ్రెడ్ మెంబర్స్ అండి.
సెవెన్ ఇయర్స్ తర్వాత ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది?
దాదాపు లక్షల్లో అని చెప్పొచ్చండి. నన్ను ఫాలో అయ్యే వాళ్ళే దాదాపు కొన్ని వేలల్లో ఉన్నారు.
ఫాలోవర్స్ వద్దు, ఫాలోవర్స్ మామూలుగా వస్తూ ఉంటారు.
సో లక్షల్లో ఉన్నారండి.
మీరు ఇప్పుడు వరకు సేల్స్, మీ కస్టమర్స్
నేను ఇచ్చినటువంటి ట్రైనింగ్స్ అయితే వేల అరౌండ్ త్రీ థౌజండ్ ప్లస్ ఇచ్చాము. So hundred plus projects sales ఇవ్వటం జరిగింది. ప్లాట్స్ అనేది మా కస్టమర్స్ అయితే నన్ను ఎవ్వరు కూడా నన్ను ఒక మార్కెటింగ్ పర్సన్లా ట్రీట్ చేయరండి, నన్ను ఒక ఫ్యామిలీ మెంబర్లా ట్రీట్ చేస్తారు. ఒక సిస్టర్ లాగానే వాళ్ళ ఇంటి ఆడపడుచులానే ట్రీట్ చేస్తారు. అలాంటి సర్వీసెస్ నేను మేము అందించడం జరుగుతుంది. అండ్ మేము కూడా ఒక విజన్తో వర్క్ చేస్తున్నాము. సో మంచి ప్రాజెక్ట్స్ ఇన్వెస్టర్స్కి అందియాలి, స్థిరమైనటువంటి భూమి, వాళ్ళ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసే భూమి ఇవ్వాలి అనేది మా కాన్సెప్ట్ అండి.
చాలామంది డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేశారు మీరు. వాళ్ళలో ఒక్కళ్ళు బెస్ట్ మీ దగ్గరికి వచ్చి ఒక మంచి ప్రాపర్టీ ఇప్పించారని చెప్పి హ్యాపీగా ఫీల్ అయ్యి దగ్గరికి తీసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే ఒకళ్ళు చెప్పండి, అందరు కాదు, మీకు ఈ సెవెన్ ఇయర్స్లో గుర్తుండిపోయే వ్యక్తి.
చాలా చాలా మంది ఉన్నారండి. రిటైర్డ్ పర్సన్ ఒక అతను రాజన్న గారు అని మా తెలిసిన పర్సన్, అంటే తెలిసిన మీన్స్ ఈ దీంట్లో తెలిసిన పర్సనే. సో తను ఎయిటీన్ ప్లాట్స్ తీసుకున్నారండి. నేను ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ చేయండి సార్ అని చెప్పిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కొనుక్కున్నారు. ఈ రోజుకి కూడా చాలా ఆప్యాయంగా నన్ను ఒక ఫ్యామిలీ మెంబర్లా ట్రీట్ చేస్తారు.
ఎందుకు కొంత ఎమోషనల్ అవుతున్నారు అంటే మీ కస్టమర్స్ మీకున్న
నాకు చాలా బాండింగ్ ఉంటుందండి. అంటే నేను ఎప్పుడు కూడా ఒక ఇన్వెస్టర్ లాగా చూడను. అంటే నాకేమొస్తుంది, నేను వాళ్ళకి అమ్మాను అనే కాన్సెప్ట్ అసలు నా దగ్గర ఉండదు. నేను వాళ్ళ ఫ్యామిలీకి ఒక మంచి ఎసెట్ ఇచ్చాను అనే ఫీల్నే నేను చూపిస్తానండి. ఖచ్చితంగా అలాంటి రిలేషన్షిప్ నేను మెయింటైన్ చేస్తాను. ఒక ప్రొఫెషనల్ ఫ్రెండ్ లానే ట్రీట్ చేస్తాను. వాళ్ళని చక్కటి సర్వీస్ ఇస్తాను.
మీరు ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు కూడా ఇవన్నీ ఇవే చెప్తారా? అంటే ఎలా ఉండాలి ఒక కస్టమర్స్ తోటి?
హండ్రెడ్ పర్సెంట్ నా డూప్లికేషనే కదా నా ట్రైనర్స్. నేను ఇచ్చే ట్రైనింగ్ అంతా కూడా మా దగ్గర ట్రైనింగ్ తీసుకునే నా టీం, కోర్ టీం ఎవరైతే ఉన్నారో నా డూప్లికేషనే ఉంటుంది. నేను ఏది ఇంప్లిమెంట్ చేస్తే వాళ్ళ
ఆ విషయంలో ఎంతవరకు సక్సెస్ రేట్ అంటే మీరు ఎంత చెప్తారు?
సక్సెస్ చాలా హ్యాపీ అండి. మంచి కోర్ టీం నాతో కలిసి వర్క్ చేస్తున్నారు, చాలా సపోర్టింగ్గా ఉంటారు.
చాలా సర్వీస్ ఓరియంటెడ్గా వాళ్ళు కావాల్సినటువంటి నాలెడ్జ్ని కస్టమర్కి అయితే మేము తీసుకెళ్తున్నామండి ముందుకు.
ఓకే, ఫ్యూచర్ హైదరాబాద్ ఎలా ఉంటుందో రాబోయే ఐదు పది సంవత్సరాలు మీరు చెప్పారు. దాదాపు పెద్ద పెద్ద కంపెనీస్ మొత్తం అక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నాయి. సో ఫ్యూచర్లో రియల్ ఎస్టేట్లో ఎంప్లాయ్మెంట్ ఎంత వస్తుందంటే ఏం చెప్తారు? సో బిజినెస్ ఎంత ఉంటుంది మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఇందులో ఎంప్లాయ్మెంట్ ఎంత రాబోతుందని కూడా మీరు అనుకుంటున్నారు?
ఎంప్లాయ్మెంట్ అయితే చాలా స్కోప్ ఉందండి, ఇక్కడ మనం చేయొచ్చు. సో అంటే టోటల్గా మైండ్ సెట్ అనేది చేంజ్ చేసుకోగలిగితే, అంటే ఏదో real estate అంటే ఏదో వచ్చాము, ఏదో అమ్మాము, ఏదో లక్ష వచ్చింది, ఆ కాన్సెప్ట్ పక్కన పెట్టేస్తే మంచి ఒక ప్రొఫెషనల్గా ఎదగాలని అనుకుంటే రియల్ ఎస్టేట్లో ఉన్నంత ఎంప్లాయ్మెంట్ ఇంకొక దాంట్లో ఉండదండి ఫ్యూచర్లో, next within the five to ten ఇయర్స్లో.
ఫ్యూచర్లోనా?
ఎందుకంటే తక్కువ టైంలో లో ఎఫర్ట్స్ హై రిటర్న్స్ వచ్చేటువంటి బిజినెస్ real estate అండి. సో తక్కువ ఎఫర్ట్స్ పెట్టి ఎక్కువ డబ్బులు సంపాదించే ఒక మ్యాన్ పవర్ ద్వారా సిస్టంలో జనరేట్ చేసేటువంటి కేటగిరీ ఏదైనా ఉందంటే అది కార్పొరేట్ real estate. సిస్టమే నడిపిస్తుందండి. ఇక్కడ ఒక ఫైవ్ ఇయర్స్ మీరు కూర్చున్నారనుకోండి, మనమేమి వెళ్ళి తిరిగి రోడ్ల వెళ్ళి బ్రోచర్లు పంచాల్సిన అవసరం లేదు. సిస్టమ్ని క్రియేట్ చేయాలా, సిస్టంలో మనం నిలబడితే చాలు, సిస్టమే నడిపిస్తుంది.
ఎస్.
Active income and passive income generate చేస్తూ, అది కూడా జీరో ఇన్వెస్ట్మెంట్ ద్వారా, ఎలాంటి పెట్టుబడి అవసరం లేదు. మాటనే పెట్టుబడిగా పెట్టి సమయాన్ని పెట్టుబడిగా పెట్టాలి. సమయం అయితే ఖచ్చితంగా ఇవ్వాలండి. టైం లేదు నా దగ్గర అంటే రియల్ ఎస్టేట్కి వర్కౌట్ అవుతుంది. టైం పెడితే next within the five to ten ఇయర్స్లో మేజర్ అన్ఎంప్లాయ్మెంట్కి ఒక మంచి జాబ్ అని అనుకోండి, మంచి బిజినెస్ అనుకోండి, వాళ్ళు ఎలా ట్రీట్ చేసినా సరే వాళ్ళ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అయ్యేటువంటి మంచి ఇండస్ట్రీ అయితే real estate అవుతుంది.